జై శ్రీరామ్. ఈరోజు మనం ఒక ఇంజనీరింగ్ అద్భుతం గురించి మాట్లాడుకుందాం. అదే ఇంజనీరింగ్ అద్భుతం ఏంటి అని చెప్పి అనుకోకండి, నిజంగా ఇంజనీరింగ్ అద్భుతమే. ఒక్కటి కాదు, రెండు ఇంజనీరింగ్ అద్భుతాలు ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఇంజనీరింగ్ అద్భుతాలు కోరుట్ల నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా కోరుట్ల మెట్పల్లికి సంబంధించి చాలా ఉన్నట్టుగా తెలుస్తున్నాయి సార్. యాక్చువల్గా ఇంతవరకు తెలియదు, కానీ ఈరోజు తెలిసింది. తెలిసిన తర్వాత దాని గురించి మేము వీడియో చేయాల్సి వచ్చింది. దీన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటున్నాను నేను. ఇదేంటి అంటే కొంచెం ఓపిక పట్టండి, మంచి గొప్ప మీకు ఆర్ఎన్బి వాళ్ళే కానీ లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అద్భుతాలు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది సైఫాను, రామకృష్ణరాజు గారు ఇది సైఫాన్ కట్టారు. ఇది ఆసియాలో నెంబర్ 2 అని ఇక్కడికి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా, ఐఐటి స్టూడెంట్స్ కూడా ఆ మధ్యాహ్నం అప్పట్లో వచ్చి చూసేవాళ్ళు. అంటే ఎలా కట్టారు ఏందని చెప్పి చూసేవాళ్ళు, దీన్ని ఇంత అద్భుతం ఎలా సాధ్యమైంది అని. ప్రత్యేకత ఏంది అని అంటే ఈ నీళ్ళన్నీ ఇప్పుడు srsp కెనాల్ వాటర్ వస్తున్నాయని ఇట్లా వస్తున్నాయి. ఇది అందరికి చాలా మందికి తెలిసింది, దీన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని మనం ఆశ్చర్యంగా జరుపుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారనే ఉద్దేశంతో ఈ నీళ్ళన్నీ ఇందులోంచి ఈ నాళలోకి వెళ్ళిపోతున్నాయి, అంటే భూమి లోపలికి వెళ్ళిపోతున్నాయి. వెళ్ళి మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే ఇది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఇట్లా, ఇది వాగన్నమాట. ఇది వాగు, దీని నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దీన్ని బండి మీద కానీ నడుచుకుంటూ కానీ వెళ్ళొచ్చు. ఇది అంటే ఇప్పుడు ఎక్కువ వాటర్ రావట్లేదు, కానీ దీని కింది నుంచి అంటే దీని కింది నుంచి srsp వాటర్ వస్తున్నాయి, వెళ్తున్నాయి. ఇప్పుడు వెళ్తున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది కనిపిస్తుంది. ఏది ఇట్లా మనం వెళ్తుంటే చూస్తుంటే మనకు మళ్ళీ ఎక్కడైతే ఆ ఎడ్జ్కు వాటరు వెళ్ళిపోయినాయో, అక్కడి నుంచి కనిపించకుండా పోయినాయో, మళ్ళీ ఆ వాటర్ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది దాదాపుగా ఉత్తర తెలంగాణలో కూడా ఉన్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చాలా మందికి ఇది తెలిసిన విషయమే. వాళ్ళు కాకుండా ప్రజలు కూడా చాలా మంది ఇక్కడికి వస్తారు అప్పుడప్పుడు చూడటానికి. ఎవరు దూరం ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా వస్తారు. అక్కడ కనిపించని వాటర్ మళ్ళీ ఇక్కడ కనిపిస్తాయి. మధ్యలో కూడా ఒక వాగు ఉంటుంది, ఆ వాగు నుంచి నీళ్లు వెళ్ళిపోతాయి ఇట్లా నిలువుగా. మళ్ళీ ఒక రోడ్డు ఉంది, ఆ సిమెంట్ వేశారు, దానిలో వచ్చి జనం నడుస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇది ఒక అద్భుతం. ఇది చాలా మందికి తెలిసిందే. ఇంకొక అద్భుతాన్ని చూపిస్తాను నేను. ఇది రాజకీయ అద్భుతం. ఇది రాజకీయ అద్భుతం లేదా అధికారుల అద్భుతం. అంటే అధికారుల అద్భుతం ఏంటంటే ఇది చాలా పెద్దది. అంటే 1, 2, 3, 4 నాళాలు ఉన్నాయి, 5 నాళాల వరకు ఉన్నాయి. 5 నాళాల నుంచి నీళ్ళు వస్తుంటాయి. అక్కడ ఒకటే ఒక ఫీడర్ ఛానల్ ఉంటుంది. ఆ ఫీడర్ ఛానల్ గురించి ఫస్ట్ యాక్చువల్ ఫీడర్ ఛానల్ గురించి అంటే ఒరిజినల్గా ఫీడర్ ఛానల్ అంటే కెనాల్ను, ఒర్రెను, ఇంకా దాన్ని ఎట్లా వాడతారు అనే దాన్ని చూసుకుందాం.
ఇది మన మెట్పల్లి నుంచి, కోరుట్ల నుంచి మెట్పల్లికి వెళ్తుంటే రాధాస్వామి సత్సంగ్ దగ్గర ఒక కెనాల్, మామూలుగా మనం రెఫరెన్స్ కోసం తీసుకుంటున్నాను, ఇంకా మన ఒరిజినల్ విషయం కోసం వెళ్ళలేదు. ఇంకా ఇది మామూలుగా రోడ్డుకు అటువైపు ఇటువైపు ఉంటుంది కాబట్టి అక్కడ మధ్యలో ఇట్లా పైపులు వేసేస్తారు, సిమెంట్ పైపులు కానీ వేసేసి ఇట్లాంటివి వేసేసి దీన్ని సెట్ చేసేస్తారు. ఇది అందరికీ తెలుసు కదా, ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇది దాదాపు ఎక్కడైనా కనిపిస్తాయి, ఏ ఊర్లో అయినా కూడా, ఎక్కడ ఏ రోడ్డు చేసినా కూడా ఇదే పద్ధతి లోపల చేస్తారు. కానీ ఇంకా కాస్త ముందుకు వస్తే అంటే ఆరేపేట మహాదేవస్వామి శివుని దేవాలయం ఉంది, బీసీ హాస్టల్ ఒకటి ఉంది అక్కడ, కస్తూర్బా హాస్పిటల్ ఏదో హాస్టల్ ఏదో ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక విచిత్రమైన సైఫాన్ కనిపిస్తుంది, అద్భుతమైన సైఫాన్. అది ఇంజనీరింగ్ అద్భుతం. అది నిజంగా అది ఆ ఇంజనీర్లను మనం మెచ్చుకోవాలా. అలాంటి ఇంజనీర్లు మరి ఎవరో వాళ్ళు అంత పెద్ద ఇంజనీర్లు ఎవరు కట్టారు, మరి అది నేషనల్ హైవే వాళ్ళు కట్టారా, పంచాయతీరాజ్ లేదా ఆర్ఎండ్బి వాళ్ళు కట్టారా, కానీ వాళ్ళ చేతులెత్తి నమస్కరించాలి. అంత గొప్ప ఇంజనీరింగ్ వాళ్ళు చేశారు. వాళ్ళని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది, వాళ్ళని స్మరించుకోవాలి కూడా ఇంకా అవసరం అనుకుంటే, ఎందుకంటే అంత అద్భుతం అది. చూడండి మీరు ఇప్పుడు ఇది వచ్చింది, ఇది ఫీడర్, ఇది కెనాలు, ఇది అంత సరే ఇప్పుడు నీళ్లు లేవు కాబట్టి అట్లా వచ్చింది, నీళ్లు ఉన్నా కూడా దాని పరిస్థితి అంతే అనుకోండి. ఇది వస్తుంది ఇక్కడ నుంచి మనం చూడవచ్చు, ఇక్కడ నుండి ఇది వాళ్ళు హాస్టల్ వాళ్ళు వదిలిపెడుతున్న వ్యర్థం అనుకోరి, ఇది సరే అది వాడకంలో లేదు కాబట్టి వాళ్ళు వదిలిపెడుతున్నారు, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. దీని తర్వాత ఇక్కడ నుండి రోడ్డుకు ఇటువైపు వద్దాం ఇప్పుడు మనం. ఇది ఉంటే దీనికి రోడ్డుకి ఇటువైపు వస్తాం ఇప్పుడు మనం. ఇప్పుడు రోడ్డుకి ఇటువైపు వస్తాం మనం. చూడండి ఇక అద్భుతం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మామూలుగా రోడ్డు, ఆ రోడ్డు నుంచి పైపులు వేసేసారు, అయిపోయింది. ఇక్కడ వరకు వచ్చేసినాం మనం. ఏది రోడ్డుకు అటువైపు అంటే అది కోరుట్ల నుంచి వస్తుంటే కుడివైపు ఇప్పుడు మనం ఒక అద్భుతం చూస్తున్నాం చూడండి. ఇది ఆ మామూలు హాస్టల్ వాళ్ళది. ఈ అద్భుతాన్ని ఇప్పుడు మీరు గమనించండి. ఇప్పుడు చూడండి ఈ అద్భుతం మీకు తెలుస్తుంది. ఈ అద్భుతం ఏంటంటే అక్కడ మునిగి అక్కడ ఇక్కడ రోడ్డుకు అడ్డంగా కనిపించని నీళ్లు ఇప్పుడు ఇక్కడ చూడండి కెనాలు, ఇది ఇక్కడ మాయమైపోతుంది. ఇంకా ఇక్కడైతే అక్కడ సైఫన్ దగ్గర వాటర్ మాయమైనాయో అట్లా ఇక్కడ నీళ్లు మాయమైపోతుంది. తర్వాత దీని మీద కన్స్ట్రక్షన్స్ చూడండి, పిల్లర్ కనిపిస్తుంది ఒకటి, పిల్లర్ కెనాల్లోనే పిల్లర్ వేశారు, పిల్లర్ వేసి పైన కన్స్ట్రక్షన్ చేశారు. ఇది భారతదేశంలో కూడా బహుశా మొట్టమొదటి అనుకుంటా, ఇట్లా ప్రభుత్వ స్థలానికి సంబంధించిన ఒక srsp కి కెనాల్కు సంబంధించి లేకపోతే ఒక ప్రభుత్వ కెనాల్ ఫీడర్ ఛానల్కు సంబంధించిన దాంట్లో మధ్యలో కూడా ఒక పిల్లర్ వేసి ఆ పిల్లర్ మీద కన్స్ట్రక్షన్ చేయడం అనేది బహుశా భారతదేశంలో ఇప్పుడు ఎక్కడ జరుగున్నది. మరి ఎక్కడో చైనా సరిహద్దులో లేకపోతే కాశ్మీర్ సరిహద్దులోనో తప్పనిసరి పరిస్థితుల్లో ఉంటే జరిగిందేమో కానీ నాకు తెలిసినంత వరకు అయితే జరగలేదు. ఇది ఇంజనీరింగ్ అద్భుతమే. ఎందుకంటే ఇది ఇట్లా వేయడం, ఈ కెనాల్ పెట్టి పైపు పిల్లర్లు వేసి ఇల్లు కట్టుకున్నటువంటి వాతావరణాన్ని కల్పించిన సదరు అధికారులు వాళ్ళు చాలా గ్రేటే. మరి అది ఏ రకంగా వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. అంటే మరి బేసికల్గా ఎట్లుంటుందంటే ఒక చాలా ఒక కెనాల్ తీసుకున్నా కూడా, లేదా పెద్ద పెద్ద కెనాళ్ళు తీసుకున్నా కూడా దానికి కేవలం అంతమందమే కాకుండా, కేవలం అందమ ప్లేస్ కాకుండా కొంత నడవడానికి, కార్లు నడవడానికి కానీ, లేకపోతే అంటే కార్లు నడవడానికి కానీ ఎందుకు అంటున్నానంటే దాన్ని చెకింగ్ చేసడానికి అయితే ఎవరు పోకపోయినా ఆ సిబ్బంది అయితే పోవాల్సి ఉంటుంది కదా, బండ్ల మీదనో కార్ల మీదనో పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా కొంత డబ్బు, కొంత ప్రదేశాన్ని కూడా వాళ్ళు ముందే ఆక్యుపై చేసుకుంటారు, వారికి డబ్బులు ఇచ్చేస్తారు, ఆక్యుపై చేసుకుంటారు. అది ఎక్కడైనా జరుగుతుంది, భారతదేశం మొత్తం మీద కూడా ఎక్కడైనా కూడా ఇలాంటి నియమమే ఉంటుంది. మరి ఈ నియమం ఇక్కడ వీళ్ళు పాటించారా లేదా తెలియదు, కానీ ఈ ఫీడర్ ఛానల్ ఇక్కడ మాయమైపోతుంది. అది ఎక్కడో తెలియదు, ఎక్కడో సైఫాన్. ఇప్పుడు మనం మొదటి సైఫాన్లో ఎక్కడో నీళ్ళు అక్కడ పోయి ఇంకో చోట వచ్చినట్టు ఇక్కడ అయిపోయి, ఇక్కడ ఈ సైఫాన్ ఇక్కడ ఈ ప్రదేశం లోపల ఈ పిల్లర్ వచ్చేస్తుంది. ఆ పిల్లర్లు ఒకటి కాదు, ఇంకా 3-4 ఉన్నాయట, మనకు మాత్రం ఒకటి కనిపించింది. సరే, అక్కడ కొంచెం ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరీ డీప్గా వెళ్ళే పరిస్థితి లేకుండే మరి మా కెమెరామెన్కు కానీ మా రిపోర్టర్ కానీ. ఇది ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ. అంటే నేషనల్ హైవే మీద నిజంగా అది ప్రైవేట్ ల్యాండ్ అయితే దానికి ఆబ్జెక్షన్ ఏమి ఉండదు, ఇంకా వాళ్ళు ఎట్లా వేసుకున్నా కూడా ఓకే, ఇంకా వాళ్ళే పెద్ద మనుషులు, గొప్ప వాళ్ళు. అది కనుక ప్రైవేట్ ల్యాండ్ అయితే వాళ్ళు ఆ మాత్రం ప్లేస్ ఇవ్వడమే గ్రేటు. ఒకవేళ అది ప్రైవేట్ ల్యాండ్ కాకపోతే ఆలోచించాల్సిందే కదా. అంటే ప్రభుత్వ స్థలానికి సంబంధించిన భూమిని దర్జాగా, అంటే వాస్తవంగా ఇది డిస్టర్బెన్స్ అని కాదు, దర్జాగా యథేచ్ఛగా వాడుకున్నట్ట అవునా కాదనేది ఇక్కడ వస్తున్న ప్రశ్న. చాలా మంది కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఇదే చెప్పారు, అన్న మీరు అసలు దాన్ని గమనించండి, అందులో వాస్తవం ఉంటే వాళ్ళ కట్టుకున్న వాళ్ళది ఎలాంటి పొరపాటు లేకపోతే లేదు, పొరపాటు ఉంటే మటుకు దానికి ఏదో ఒకటి ఉంటుంది కదా. మరి పొరపాటు అన్నప్పుడు పొరపాటు లాగానే ఉండాలి కదా. మరి ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది తెలవాలి. కనీసం జనం పోతున్నారు వస్తున్నారు, అక్కడ ఏదో మాట్లాడుకుంటున్నారు, కానీ అసలు అక్కడ ఎవరు ఆగిన వారు లేరు, దాని గురించి చర్చించిన వాళ్ళు లేరు, దాని గురించి పరిష్కారం కోసం అధికారులకు విన్నవించుకున్న వారు లేరు అన్న పరిస్థితి వచ్చింది. సరే, దీని మీద ఇంతకుముందు కొందరు మాట్లాడినా కూడా అది మధ్యలో ఆగిపోయినట్టుగా కూడా తెలుస్తున్నది. ఎట్లా ఉన్నా కూడా ఒక ప్రభుత్వానికి అంటే ఒక ఫీడర్ ఛానల్ అంటే అది ప్రభుత్వ ఆస్తి, అది ఒక కెనాల్ ఉంది అంటే ఒకటి అది ప్రభుత్వ ఆస్తి, ఆ సంస్థ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆస్తి అది. అందులో కూడా మధ్య లోపల పిల్లర్ వేశారంటే మరి ఉద్దేశపూర్వకంగా వేశారా లేకపోతే వాళ్ళ ప్రదేశంలో పట్టే వీళ్ళు ఛానల్ కెనాల్ తీశారా, ఇది కొంచెం సందిగ్ధంగా ఉంది. ఏదైనా అధికారులు ఇలాంటివన్నీ కొంచెం క్లారిటీగా చేస్తే బాగుంటుంది. తప్పు ఎవరిది?
తప్పు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇది అధికారుల ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పు అయితే, అంటే అమ్మి అమ్మి తిని లంచాలు తిని కనుక వదిలిపెట్టేస్తే మటుకు ఖచ్చితంగా అధికారులకు వాళ్ళకు పనిష్మెంట్ కావాల్సిందే. కాకపోతే అలాంటిది ఏం లేకపోతే వాళ్ళు నిజంగా అక్కడ ఉన్న యజమానులు అరే ఇది మా ప్లేస్ పోయి మేము వచ్చిన మేమే వాళ్ళకి ఇచ్చినాము కాబట్టి వీళ్ళు తీసుకోవద్దు, అట్లా మేమే ఇంకా వాళ్ళకు వదిలిపెట్టేసినాం అంటే మటుకు అది వాళ్ళ గొప్ప మనసుకు కృతజ్ఞత చెప్పాల్సిందే ప్రజలు అనేది ఒకటి టాక్ నడుస్తున్నది. అదేనా మనం తెలంగాణ సభలో కోరుకున్నది ఏంటంటే ఎవరికి నష్టం చేయాలని కాదు, నష్టం చేస్తే కనుక వదిలిపెట్టకూడదు అనేది నా ఆలోచన, అంటే తెలంగాణ సభ ఆలోచన. జై శ్రీరామ్.